హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఈరోజు సరికొత్త వీడియోతో వచ్చేసా. అంటే పిల్లల జ్ఞాపక శక్తి ఏ విధంగా మెరుగుపరుచుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజు మన పిల్లలు ఎన్నో రకాలుగా ఆటాడుతూ ఉంటారు. అలా వ్యాయామం క్రమం తప్పకుండా వ్యాయామం చేయడంతో మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. అన్ని అవయవాలకు రక్త ప్రసరణ బాగుంటుంది. మెదడు పనితీరు సరిగ్గా ఉంటుంది. దీంతో జ్ఞాపకశక్తి రెట్టింపు అవుతుంది. ఇలా పిల్లల ద్వారా చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఏంటిది పిల్లల్లో వచ్చే మార్పు. పిల్లలకి పోషకాహారం. మనం తీసుకునే ఆహారం మెదడు పనితీరుపై ప్రభావితం చూపుతుంది. పోషకాహార లోపంతో మెదడు సరిగ్గా పనిచేయదు. మతిమరుపు తీవ్రం అవుతుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉన్న ఆహారాలు తింటే మంచి ఫలితము ఉంటాయి. చిన్నపిల్లలకి ఇది ట్రై చేసి చూడండి. ఇంకొకటి, పిల్లలకు సరిపడా నిద్ర, క్రమం తప్పకుండా నిద్ర చాలా అవసరం. నిద్ర లేకపోతే ఇట వాళ్ళ బ్రెయిన్కి చాలా ఇబ్బంది. సరి అయిన నిద్ర నిద్రలేమి వివిధ సమస్యలకు కారణం అవుతుంది. ముఖ్యంగా మతిమరుపు, ఏకాగ్రత లోపం, వివిధ మానసిక సమస్యలు వేధిస్తాయి. అలాగే విద్యార్థులకు ఎనిమిది గంటల పాటు నిద్రతో జ్ఞాపకశక్తి మెరుగుపడుతుంది. ఇలా నిద్ర చాలా మంచిది పిల్లలకు. పిల్లలకు ధ్యానం. విద్యార్థులు చిన్నతనం నుంచే ధ్యానం చేయించడం అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు ధ్యానం చేయడంతో మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మెమరీ పెరుగుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. ఇలా ట్రై చేసి పిల్లలకు లీకింగ్. కొత్తగా చదువుతున్న అంశాలను ముందు చదివిన వాటితో లింకు చేసుకుంటూ చదివితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా ఇలా చేయటంతో అన్ని విషయాలు సులభంగా గుర్తు ఉంటాయి. ఇలా కూడా ట్రై చేసి చూడండి లీకింగ్ విషయం గురించి. చదివిన ప్రతి విషయం గుర్తు ఉండాలంటే పునశ్చరణ ఎంతో అవసరం. చదివిన అంశాలను ఎక్కువగా సార్లు రిపీట్ చేస్తూ చదవడంతో జ్ఞాపక శక్తి చాలా మెరుగుపడుతుంది. వ్యూహాలు. విద్యార్థులు జ్ఞాపకశక్తిని పెంచుకునేందుకు కొత్త కొత్త వ్యూహాలు అమలు పరుచుకోవాలి. సరికొత్త వ్యూహాలతో అంశాలు నేర్చుకుంటే త్వరగా మర్చిపోరు. ఇలా ట్రై చేయండి. విద్యార్థులకు సింపుల్గా చిట్కాలు. మారిన జీవనశైలి, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ను ఎక్కువగా వినియోగించడంతో విద్యార్థుల్లో జ్ఞాపకశక్తి రోజు రోజుకి తగ్గిపోతుంది. జ్ఞాపకశక్తి కోల్పోవడం అనేది వారు పాల్గొనే పరీక్షల్లో చెడు ప్రభావం చూపుతుంది. విద్యార్థులు జ్ఞాపకశక్తిని పెంచుకునేందుకు ఈ టిప్స్ ఫాలో అయితే చాలు. ఎందుకు అనంటే పిల్లల్లో జ్ఞాపకశక్తి చాలా పిల్లల్లో జ్ఞాపకశక్తి చాలా అవసరము. Thank you all.